హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో మీకు కరివేపాకు పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కరివేపాకు హెల్త్కి కూడా చాలా మంచిదండి. నేను పాతకాలం పద్ధతిలో రోట్లో చేసి చూపిస్తాను. సో లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ముందుగా కరివేపాకు పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. కరివేపాకు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా ఇలా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా తడి ఆరితే సరిపోతుందండి. నేను ఇక్కడ సుమారుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కరివేపాకు తీసుకున్నానండి. అలాగే చింతపండు వంద గ్రాములు తీసుకున్నానండి. ఒకసారి కడిగి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని రెండు పొంగులు రానివ్వాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. అలాగే కారం తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలండి. నేను ఇక్కడ ముప్పై ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం, మూడు టేబుల్ స్పూన్ల మినపప్పు, త్రీ టేబుల్ స్పూన్ల శనగపప్పు తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు, అలాగే జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత కారంకి సరిపడా ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నేను ఈ ప్రాసెస్ అంతా రోట్లో చేసి చూపిస్తున్నానండి. మీరు మిక్సీలో అయినా సరే చేసుకోవచ్చు. ముందుగా వేయించుకున్న పప్పులు వేసుకోవాలి. ఈ విధంగా రుబ్బుకోవాలి. పప్పులు నలిగిన తర్వాత చింతపండు వేసుకుని రుబ్బుకోవాలి. తరువాత బెల్లం వేసుకుని రుబ్బుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని రుబ్బుకోవాలి. ఇవన్నీ బాగా నలిగిన తర్వాత వేయించుకున్న కరివేపాకు వేసుకుని రుబ్బుకోవాలండి. ఇలా రోట్లో పచ్చడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ కొంచెం టైం ఎక్కువే పడుతుందండి. మాకు మా మమ్మీ ఇలానే చేసి పంపిస్తారండి. ఈసారి నేను చేశానండి మా మమ్మీ డైరెక్షన్లో. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని వేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుని ఇప్పుడు పచ్చడికి పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తరువాత కొంచెం ఇంగువ, అలాగే వన్ టేబుల్ స్పూన్ మెంతిపిండి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెంతిపిండి వేయడం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేగిన తర్వాత ఇందులో రుబ్బిన కరివేపాకు పచ్చడి వేసుకుని బాగా కలుపుకుని పచ్చడి వేడి అయ్యే వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటేనండి. చూసారు కదండి, కరివేపాకు పచ్చడి రెడీ అయ్యింది. ఈ పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి గ్లాస్ సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ మంత్స్ వరకు ఉంటుందండి. చూసారు కదండి, కరివేపాకు పచ్చడి రెడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి ఈ కరివేపాకు పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.